కర్నూలు వాళ్ళు ఒకసారి చూడండి. ముందు చూసే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఇంకొకరికి చేరుతుందనమాట. యూట్యూబ్ ఆల్గరిథం ఇంకొకరికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంది. సో దానివల్ల ఇంకొకరు ఈ కంటెంట్ అనేది చూస్తారనమాట. సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒకవేళ మీరు లైక్ చేయకపోతే ఇది ఇంకొకరికి చూపించదు. సో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఎస్జిటికి అయితే ఘోరంగా కట్ ఆఫ్ అనేది కర్నూలులో ఇంత ఎక్స్పెక్ట్ చేసింది లేరు. అసలు కర్నూలులో ఇంత కట్ ఆఫ్ ఉంటుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఎస్జిటి మీకు వచ్చేసి మొత్తం ఇక్కడ మెరిట్ లిస్ట్ తీసాను చూడండి, ఓన్లీ కర్నూలు డిస్ట్రిక్ట్ది 94, 93, 92, 92, 92, 92, 91, 91 ఇలా 80కి పైగా, కేవలం 90కి పైగా వచ్చేసిన వాళ్ళు 16 మంది, 19 మంది ఉన్నారు. 20, 25 మంది, 25 మంది 90కి పైగా చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ముందే చెప్పాను, ఎస్జిటిలో కొంచెం కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎంత ఉండొచ్చు అంటే 75 to 90 మధ్యలో ఉంటుంది అని చెప్పాను. కానీ ఇక్కడ చూడండి, 90కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 94 హైయెస్ట్ స్కోర్ అయింది. ఇంత దీనికి కేవలం కారణం ఏంటి అంటే నార్మలైజేషన్. నార్మలైజేషన్లో ఘోరంగా మార్క్స్ అనేవి ఒక్కొక్కరికి పెరిగిపోయినాయి. ఒక్కొక్కరికి 6 మార్కులు, 7 మార్కులు, 8 మార్కులు. నేను ఇంత ముందుకు వేరే వీడియోలో కామెంట్లలో కొంతమంది అభ్యర్థులు బాధపడుతుంటే వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి మరీ నేను చూపించాను అనమాట. సో అతనికి 77 మార్క్స్ ఉండే నార్మలైజేషన్కి ముందు వాళ్ళ ఫ్రెండ్ కంట 70 వచ్చేసి 83కి అయిపోయింది. 6 మార్క్స్ పెరిగినాయి నార్మలైజేషన్ తర్వాత. ఇంకొకరికి 76 ఉన్నాయి, అక్కడికి వచ్చేటానికి 83 అయినాయి. సో ఇట్లా 7, 8 మార్కులు అనేవి చాలా ర్యాపిడ్గా పెరిగిపోయినాయి. దీనివల్ల ఏమైందంటే కట్ ఆఫ్ పెరిగింది. దాంతోపాటు ఇంత స్కోర్ అనేది మనం చూడకపోతుండే. ఈ 80s ఉన్నగా ఈ 90లో ఇంతమంది స్కోర్ మనం చూడకపోతుండే. ఖచ్చితంగా 83, 84 హైయెస్ట్ స్కోర్ ఉంటుండే నార్మలైజేషన్ లేకపోతుండే. తెలంగాణ లాగా ఒకే పేపర్ ఒకే షిఫ్ట్ పెడుతున్నా ఉంటే ఇంత ప్రాబ్లం కాకపోతుండే. ఎవరైతే అభ్యర్థులు యావరేజ్గా ఒక 70 మార్క్స్ సంపాదించినా ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని ఒక హోప్ ఉన్నది ప్రతి ఒక్కరికి. 75 వచ్చినా కూడా హోప్ ఉంది. ఇప్పుడు హోప్ లేకుండా పోయింది. ఇటు చూడండి, మీకు 70 మీదనే ఎంతమంది అభ్యర్థులు ఎస్జిటిలో స్కోర్ చేశారనేది మీకు చూపిస్తా. ఓన్లీ కర్నూలు జిల్లా వరకే. ఇక్కడ చూడండి, ఈ మొత్తం చూపిస్తున్నా, కొంచెం స్క్రోల్ చేయడానికే చాలా టైం పడుతుంది. అన్ని పేపర్స్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి, మీరు షాక్ అవుతారు. ఇంత స్కోర్, ఇంత కట్ ఆఫ్ అనేది ఎవ్వరు ఇంతకు ముందుకు ఎప్పుడు కూడా లేకుండే. ఇంతగానం ఎవరైతే మ్యాక్సిమం చదివి ఒక 70, 72, 75 స్కోర్ చేసిన వాళ్ళకి కూడా ఎస్జిటిలో జాబ్ రాదు. సో ఎంతమంది ఉన్నారు చూడండి, 70 పైగా స్కోర్ చేసిన వాళ్ళని మీకు లెక్క చూపిస్తాను చూడండి. దాదాపు 3500 మంది దాకా ఉన్నారు.
3500 కంటే ప్లస్ ఉన్నారు ఇంకా ఇక్కడ. ఇగో మీకు తీసి పెట్టాను ఇంతకుముందుగా చూసి. 3000 ఇగో 70కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు కేవలం ఎస్జిటిలో 3400 మంది. కర్నూలు డిస్టిక్ ఎస్జిటి ఉన్న ఎంత టోటల్ వస్తే టోటల్ వచ్చేసి ఇక్కడ మీకు లిస్ట్ కూడా ఇచ్చాను చూడండి. ఇక్కడ ఎస్జిటికి టోటల్ వచ్చేసి జనరల్ మొత్తం వచ్చేసి 644, 644 ఓసీ ఓపెన్ కోటా ఇలా ఉన్నాయి. ఉన్న పోస్టులే మొత్తం 2600 ప్లస్ ఉంటే ఒక్కొక్కరు 70కి పైగా స్కోర్ చేసిన వాళ్ళ స్కోర్ చూడండి. ఇంత స్కోరు 3400 మంది. ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత ఎంత ఉంటుంది? సో ఎవరికి జాబ్ వస్తుంది, ఎవరికి జాబ్ రాదు? 75 స్కోర్ చేసినా కూడా జాబ్ రాదు ఎస్జిటిలో అయితే కర్నూలులో చాలామందికి. కర్నూలులో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, నాన్ లోకల్స్ ఎవరైతే ఉన్నారో బాగా పర్ఫామ్ చేశారు. నాన్ లోకల్ 71 స్కోర్ చేశాడు, అయినా కూడా జాబ్ రాదు. ఏ 3000 ఉంది, 71 స్కోర్ చేసినా కూడా ఆయన ర్యాంక్ చూసారా, 3000 ఉంది. ఇక్కడ నాన్ లోకల్ అయితే గట్టి పర్ఫార్మెన్స్ ఇచ్చారు కర్నూలు డిస్టిక్. కర్నూలు డిస్టిక్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయని చెప్పి చాలామంది అప్లై చేశారు. అప్లై చేయడంతో పాటు అసలు స్కోరు ఇక్కడ చూడండి, non local, non local, non local, ఇక్కడ ముగ్గురు నాన్ లోకల్ 82కి పైగా నాన్ లోకల్, ధీటుగా లోకల్ వాళ్ళు, వీళ్ళంతా లోకల్ వాళ్ళు. ఇక్కడ చూడండి 10 మంది లోకల్, 10 మంది పోస్టులు ఇక్కడ నుండి ఇక్కడ వరకు కవర్ చేద్దాం. 70 మందిలో నాన్ లోకల్ చూడు, 1 2 3 4 5 6 7 8, 20 మందిలో 8 మంది నాన్ లోకల్, వాళ్ళు కూడా స్కోర్ చేసింది 82కి పైగా. సో ఎస్జిటి అనేది కట్ ఆఫ్ అనేది చెప్పడానికి కొంచెం బాధ ఉన్నప్పటికీ 75 మార్క్స్ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకు కూడా జాబ్ వచ్చే కష్టమే ఉంది. ఒక కేటగిరీ పరంగా చూసుకున్నా కూడా ఇక్కడ చూడండి, BCD, OC, BCB, group 2, SC group 2, OC, BCA group 2, BCA, B, ఈ వాళ్ళు తక్కువ ఉన్నారు చూడండి. ఈ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కేటగిరీ పరంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఇద్దరు అయినా 3000 లోపల 70. సో లక్ బేస్డ్ అనమాట ఇక్కడ. సో మార్క్స్ అని యాడ్ అవడం వల్ల ఈ విధంగా జరిగిపోయింది.